Two thousand twenty ఫైవ్లో జరగబోతున్న ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే బయటకైతే రావడం జరిగింది. ఈ షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే ఈ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ అనేది ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే జరుగుతుంది. ఛాంపియన్ ట్రోఫీ షెడ్యూల్లో చూసుకుంటే టోటల్గా రెండు గ్రూప్స్ అయితే ఉన్నాయి. గ్రూప్ ఏలో చూసుకుంటే నాలుగు టీమ్స్, అలాగే గ్రూప్ బిలో చూసుకుంటే నాలుగు టీమ్స్ అయితే ఉన్నాయి. గ్రూప్ ఏలో చూసుకుంటే team India, team Pakistan, Bangladesh, New Zealand teams అయితే ఉన్నాయి. అలాగే గ్రూప్ బిలో చూసుకుంటే England, Australia, South Africa, Afghanistan teams అయితే ఉన్నాయి. ఛాంపియన్ ట్రోఫీ చూసుకుంటే టోటల్గా హైబ్రిడ్ మోడల్ అయితే జరుగుతుంది. పాకిస్తాన్లో అలాగే దుబాయ్లో అయితే జరుగుతుంది. కేవలం మన టీమ్ ఇండియా ఆడే అన్ని మ్యాచ్లు కూడా దుబాయ్లో అయితే జరుగుతాయి. అలాగే మిగతా టీమ్స్ అన్ని ఆడే మ్యాచ్లు కూడా పాకిస్తాన్లో అయితే జరుగుతాయి. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో చూసుకుంటే గ్రూప్ స్టేజ్లో మన టీమిండియాకు టోటల్గా మూడు మ్యాచ్లు అయితే ఉన్నాయి. మొదటి మ్యాచ్ చూసుకుంటే ఫిబ్రవరి ఇరవైన బంగ్లాదేశ్ టీంతో ఆడుతుంది మన టీమిండియా చూసుకుంటే. టీమిండియాకు సెకండ్ మ్యాచ్ చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై మూడున అయితే ఉంది. ఫిబ్రవరి ఇరవై మూడున చూసుకుంటే ఇండియాకు అలాగే పాకిస్తాన్ మధ్యన హై వోల్టేజ్ మ్యాచ్ అయితే ఉంది. ఈ మ్యాచ్ కోసం చూసుకుంటే చాలామంది క్రికెట్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు, నాతో సహా. అలాగే ఫిబ్రవరి ఇరవై మూడున జరిగే పాకిస్తాన్ వర్సెస్ ఇండియా మ్యాచ్ చూసుకుంటే విరాట్ కోహ్లీకి వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్లో చూసుకుంటే ఇది మూడు వందల వన్డే మ్యాచ్. అదేవిధంగా ఇండియాకి మూడవ మ్యాచ్ చూసుకుంటే న్యూజిలాండ్ టీంతో మార్చి రెండున అయితే ఉంది. మన టీమిండియా ఆడే అన్ని మ్యాచ్లు కూడా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు లైవ్ అయితే వస్తాయి. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ టీవీలో చూసుకుంటే స్టార్ స్పోర్ట్స్లో అయితే లైవ్ అయితే రానుంది. అలాగే మొబైల్లో చూసుకుంటే డిస్నీ ప్లస్ హాట్స్టార్లో లైవ్లో అయితే వస్తుంది. గ్రూప్ స్టేజ్ తర్వాత చూసుకుంటే మార్చి నాలుగున సెమీఫైనల్ వన్, అలాగే మార్చి ఐదున చూసుకుంటే సెమీఫైనల్ టూ అయితే జరుగుతుంది. అలాగే మార్చి తొమ్మిదిన చూసుకుంటే ఫైనల్ మ్యాచ్ అయితే జరగబోతుంది. మార్చి తొమ్మిదిన ఒకవేళ ఫైనల్ మ్యాచ్ వర్షం కారణంగా ఆగిపోతే కనుక మార్చి పదవ తారీఖున జరుగుతుంది ఫైనల్ మ్యాచ్ చూసుకుంటే. ఎందుకంటే ఫైనల్ మ్యాచ్కు చూసుకుంటే రిజర్వ్ డే ఉంది కాబట్టి. అదేవిధంగా చూసుకుంటే ఛాంపియన్ ట్రోఫీ చివరిసారిగా రెండు వేల పదిహేడులో అయితే జరిగింది. రెండు వేల పదిహేడు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో చూసుకుంటే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అయితే జరిగింది. ఈ ఫైనల్ మ్యాచ్లో చూసుకుంటే మన టీమిండియా చాలా దారుణంగా అయితే ఓడిపోవడం జరిగింది పాకిస్తాన్ చేతిలో చూసుకుంటే. అదేవిధంగా మన టీమిండియా కనుక పాకిస్తాన్ టీం పైన రివెంజ్ తెచ్చుకోవాలనుకుంటే ఫైనల్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అయితే జరగాలి. ఈ ఫైనల్ మ్యాచ్లో చూసుకుంటే మన టీమిండియా ఘన విజయం సాధించాలని నేనైతే కోరుకుంటా. కనీసం పాకిస్తాన్ టీం కాకపోయినా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య అయినా జరగాలనుకుంటే నేనైతే ఫైనల్ మ్యాచ్. అదేవిధంగా ఫైనల్ మ్యాచ్లో చూసుకుంటే మన టీమిండియా ఘన విజయం సాధించి టైటిల్ని సొంతం చేసుకోవాలని కోరుకుంటా. నాలాగే మీలో ఎంతమంది ఈ ఛాంపియన్ ట్రోఫీ మన టీమిండియా గెలవాలని కోరుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. Thanks for watching. Please subscribe to Cricket Badi.